అది ఉన్నట్టు నాకు అనిపించలే. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి jagan తో ద్వేషం ఏం లేదు, ఇష్యూ కోపం ఏం లేదు.
హ్మ్.
క్రిస్టియానిటీ ఈ లెక్కలు చూసుకుంటే చాలామందితో ఉంటుంది, ఆ యాంగిల్లో లేదు. ఇంకొకటి, చంద్రబాబుతో పోల్చుకుంటే నమ్మదగ్గ మిత్రుడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
తను మద్దతు ఇస్తానన్నాక ఈ రోజు వరకు ఎప్పుడు పేచీ పెట్టలేదు. రెండవది, మద్దతు తీసుకుని తను అధికారంలోకి వచ్చాక ప్రతిసారి బీజేపీని దొంగం చేసి చూపెట్టి మతోన్మాదులని చెప్పి దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడింది చంద్రబాబు.
హ్మ్.
కానీ బీజేపీ వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థే కదా, ప్లస్ రిలీజియస్ పరంగా కూడా రివర్సే కదా.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్కరోజు కూడా మతపరమైనటువంటి వివాదాలు రాలేదు వీళ్ళిద్దరి మధ్య.
హ్మ్.
ఒక్కరోజు కూడా మోడీని దూషించగా చూడలేం మనం.
హ్మ్. అవును.
జగన్మోహన్ రెడ్డి తను 2019లో పార్టీ అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా బీజేపీని ఒక్క మాట అనలా, నరేంద్ర మోడీని ఒక్క మాట అనలా.
హ్మ్. ఆయనేం దూషించలేదు. హ్మ్. అవును. అవును. అవును.
ప్లస్ ఈవెన్ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో కూడా ఏ రోజున మాకు అన్యాయం చేసింది కేంద్ర ప్రభుత్వం అని మాట్లాడాల.
హ్మ్. హ్మ్.
ఇంత ఇదిగా ఉన్నప్పుడు ఇతన్ని ఎందుకు వాళ్ళు నాశనం చేయాలనుకోవాలి?
హ్మ్. హ్మ్.
వాళ్ళ అవసరం ఒకటి, నార్త్ ఇండియాలో తగ్గే సీట్లు ఇక్కడ యాడ్ చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే సొంతగా కొన్ని సీట్లు. ఇప్పుడు వాళ్ళ లెక్క నాకు తెలిసిన అవగాహన మేరకు ఏంటంటే భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు సీట్లు లేవు.
హ్మ్.
కేరళ, ఆంధ్రప్రదేశ్ ఇట్లాంటి చోట్ల, త్రిపుర ఇట్లాంటి చోట్ల లేవు అసలు, ఎప్పుడు పార్లమెంట్ స్థానాలు లేవు.
హ్మ్.
తమిళనాడు ఇట్లాంటి చోట్ల.
హ్మ్. హ్మ్.
గతంలో ఏనాడు సీట్లు లేనటువంటి రాష్ట్రాల్లో కూడా ఒక్క సీటైనా సొంతగా గెలవాలి అంటే బీజేపీ సింబల్ మీద గెలవాలి, అది పొత్తులతోనా ఎత్తులతోనా ఏమైనా సరే అన్నటువంటి వాళ్ళు డిసైడ్ అయిపోయారు.
హ్మ్. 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 హ్మ్.
దానికి తోడు 370 పార్లమెంట్ స్థానాలు కొట్టాలా, ప్లస్ కూటమిగా 400 కొట్టాలి.
హ్మ్. హ్మ్.
ఈ టార్గెట్కి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఇక్కడ jagan ఆల్రెడీ పొత్తు అడిగారు, క్రిందటిసారి అడిగితే కుదరదన్నాడు, 14లో వద్దన్నాడు, 19లో వద్దన్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ ఎలక్షన్ అయిపోయాక క్యాబినెట్లో చేరమన్నారు, అప్పుడు కూడా చేరలే jagan.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అతను చేరినప్పుడు ఇక్కడ ఎదురుకుండా కనబడుతున్నది మరొక బలమైన శక్తి తెలుగుదేశమే.
అవును. హ్మ్.
కాబట్టి సింగిల్గా ఆంధ్ర నుంచి కూడా 4 సీట్లు వస్తే బెటరే కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏంటి, క్రిందటిసారి చూసుకుంటే దక్షిణాదిలో 29 స్థానాలు బీజేపీ,
హ్మ్.